నరసరావుపేట పట్టణంలో మెగా కన్వెన్షన్ హాల్ నందు వాగ్దేవి జూనియర్ కళాశాలల పదమూడవ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు పాల్గొన్నారు. కళాశాలల యాజమాన్యం ఎమ్మెల్యేను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు మాట్లాడుతూ కళాశాలల యాజమాన్యంను మరియు ఉపాధ్యాయులకు శుభాకాంక్షలు తెలియజేశారు. విద్యార్థులు తల్లిదండ్రుల ఆశయాలకు అనుగుణంగా చదువుకొని పెద్ద స్థాయికి ఎదిగి తల్లిదండ్రులకు, కళాశాలలకు, రాష్ట్రానికి మంచి పేరు తీసుకురావాలని కోరారు.
వాళ్ళేమో మంచోళ్ళు అయిపోయారు. వాళ్ళ సంఘాల మీటింగులు వాళ్ళు పెడితే వాళ్ళ దగ్గరకు పోయి మనోళ్ళు కూర్చుంటారు. ఇంత కష్టపడి చేసిన రేవంత్ రెడ్డిని విలన్ చేస్తారు. వద్దనేటోడు ఎట్లాగ వద్దన్నాడు, వాడు విలనే. కావాలన్న వాళ్ళకి మీకోసం పనిచేస్తే మీరు కూడా విలన్గా చూసినాక ఇంకా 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 ఇక ఇక ఇది ఎట్లా ముందర పడుతుంది మీరు చెప్పు.